భారతదేశపు మొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా సావిత్రిబాయి ఫూలే జయంతి వేడుకలు ఈరోజు బెల్లంపల్లి పట్టణ దళిత సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా ఈ యొక్క వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. భారతదేశానికి మొట్టమొదటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి ఫూలే గారు. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజుని అధికారికంగా ప్రకటించినందుకు రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఆమె స్ఫూర్తిని తీసుకొని అంబేద్కర్ గారు అంత పెద్ద చదువులు చదివి ప్రపంచ మేధావి అయ్యిండు. అందరూ కూడా సావిత్రిబాయి పూలేని ఆదర్శంగా తీసుకొని మన మహిళలు చక్కటి చదువులు చదివి గొప్ప స్థానంలో రాణించాలని మేము కోరుకుంటున్నాం. జై భీమ్.
ఈ దేశపు చదువుల తల్లి, మొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకొని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా ప్రకటించినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ దేశంలో ఈరోజు మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ ఒక మహిళ ఈ దేశానికి ప్రధానమంత్రి కావడం, ఇంజనీర్లుగా, సైంటిస్టులుగా, ఉపాధ్యాయులుగా రాణిస్తున్నారంటే ఆనాడు మహాత్మారావు జ్యోతిరావు పూలే, దాని సతీమణి సావిత్రిబాయి పూలే విద్యా అణగారిన వర్గాలకు, ఎస్సీ, బీసీ, ఎస్టీ ప్రజలతో పాటు అగ్రవర్ణ మహిళలకు కూడా విద్యా విధానాన్ని అందించి వాళ్ళను ఒక జ్ఞానవంతులుగా తీర్చిదిద్దిన మహిళ సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకొని ఇక్కడికి వచ్చిన అందరికీ ఒకసారి మళ్ళీ ఒకసారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.